No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి డబల్ బాడీ కలిగిన చాలా అంటే చాలా గొప్ప లైన్కు సంబంధించిన ఒక సేతువ పెట్టను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. పెట్ట యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పెట్ట వచ్చేసి 3 సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. బరువు వచ్చేసి 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. మరలా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. పెట్ట క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. వాటం కానీ, సైజు కానీ, బాడీ కానీ, దీనికి వచ్చిన అవుట్పుట్ కూడా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి. అలాగే బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలానే పెట్టాము. ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోయినాయి. ఈ రోజు ఈ పెట్టతో మీ ముందుకు రావడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే మైలవరంగా చెప్తున్నారండి. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నుండి. పెట్ట మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ లోనే అందిస్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం 4500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 4500 రూపీస్ గా చెప్తున్నారండి. మీకు ఒకవేళ పెట్ట కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ అయితే సంప్రదించండి. పెట్ట వాటం కానీ సైజు కానీ చాలా బాగుంటుంది. మంచి లైన్లో సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.